శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ రజతోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహరావు తెలిపారు. శనివారం వన్ టౌన్ పూజారివారి వీధిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రజతోత్సవ వేడుకలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహరావు, గౌరవ సలహాదారులు సిఏ సుబ్బారాయుడు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఏడవ తేదీ వరకు శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ రజతోత్సవ వేడుకలు కనుల పండగ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పూజారి వారి వీధిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆర్యవైశ్య కళ్యాణ మందిరంలో రజతోత్సవ కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఇరవై ఏడవ తేదీన జరిగే అమ్మవారి ఆత్మార్పణ రజతోత్సవ వేడుకలను ఆంధ్రప్రదేశ్ Aryavysya welfare and development corporation chairman Parepalli Rakesh లాంఛనంగా ప్రారంభిస్తారని వివరించారు. రజతోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఇరవై ఏడవ తేదీన వాసవి మూలామంత్ర హోమం, అష్టద్రవ్యాలతో లక్ష్మీ గణపతి హోమం జరుగుతుందని తెలిపారు. ఇరవై ఎనిమిదవ తేదీన అష్టలక్ష్మి సహిత నారాయణ హోమం, పురాణ ప్రవచన బ్రహ్మశ్రీ వేమ సుబ్రహ్మణ్యం గుప్తాచే శ్రీ వాసవి పురాణం, సాయంత్రం ఆరు గంటలకు శ్రీ వాసవి అమ్మవారికి లక్ష తులసి అర్చన జరుగుతుందని వివరించారు. ఇరవై తొమ్మిదవ తేదీన మృత్యుంజయ పశుపత హోమం, నవగ్రహ హోమం, అపమృత్యు నివారణ వాసవి వ్రతములు జరుగుతాయని తెలిపారు. ముప్పైవ తేదీన శ్రీ వాసవి అమ్మవారికి తిరుప్పుడవాడే కార్యక్రమం కనుల పండగ జరుగుతుందని, శ్రీ వాసవి అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమం జరుగుతుందని, విశేష సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు. ముప్పై ఒకటో తేదీన నూట రెండు మంది కన్యలతో కలిశాల ఊరేగింపు, అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చన, అమ్మవారి మోక్షగుండ సందర్శన హోమం, పుష్పార్చన కార్యక్రమాలు జరుగుతాయని వారు వివరించారు. అనంతరం అవోపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అరవేటి నిర్మల మాట్లాడుతూ వాసవి అమ్మవారి ఆత్మార్పణ రజతోత్సవ వేడుకల్లో మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పిలుపునిచ్చారు. ఈ కరపత్రాలను ఆవిష్కరించిన వారిలో ఆర్యవైశ్య ప్రముఖులు డోగపర్తి శంకర్రావు, కొనిజేటి రమేష్, కేఎల్వి సతీష్, కోట దుర్గాప్రసాద్, నంబూరు ప్రదీప్ కుమార్, పోలిశెట్టి లక్ష్మీ సత్యనారాయణ, సిఎల్ అరుణ్ కుమార్, వల్లంపట్ల శివప్రసాద్, సింహాద్రి వేణుగోపాల్, కొల్లా అనిల్ ప్రసాద్ తదితరులు ఉన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నిర్వహిస్తున్నాం. ఈసారి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు ప్రతిరోజు అనేక విశేష కార్యక్రమాలు, పూజలు నిర్వహించబడుతుంది. ఆ యొక్క బ్రోచర్ని మా ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర గౌరవాధ్యక్షులు పెనుమల సుబ్రాయుడు గారు, పెద్దలు డోగుపల్లి శంకర్ గారు ఆ బ్రోచర్ని ఇప్పుడు రిలీజ్ చేస్తారు. అనేక విశేష కార్యక్రమాలు జరుగుతాయి. దాంట్లో ముఖ్యంగా రాష్ట్రంలోనే ఫస్ట్ సారిగా వాసవి మాత వ్రతాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా వాసవి వాసవి మాతకి తిరుప్పావై సేవ, లక్ష తులసార్చన అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు హోమాలు కూడా చేస్తున్నాం. ఈ యొక్క విశేష కార్యక్రమాలకి భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అందరూ మహిళా భక్తులు అందరూ కూడా దీంట్లో సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాసవి ఫౌండేషన్ వివికే నరసింహారావు గారి ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం జరుగుతున్నది అని మీ అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఆయన ఈ కార్యక్రమాన్ని చేస్తుంటారు. ఎవరైనా ఒక సంవత్సరం చేసి రెండో సంవత్సరం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ప్రెసిడెంట్గా ఉండకపోవచ్చు, చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ అలా కాకుండా నరసింహారావు గారు ఇరవై సంవత్సరాల నుంచి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
బండి ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆర్థికంగా ఆయన మరీ ఎక్కువగా కానప్పుడు కూడా కష్టపడి ఈ ఆరు వయసు మీద ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమాన్ని ఆయన
కింద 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 రా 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 ఇప్పుడే స్టార్ట్ అయింది.
చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే రజతోత్సవం, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ. మరి ఒక సంస్థ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేయడం అనేది చాలా గొప్పతనం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఒక్కరోజు అయితే ఈ సంవత్సరం ఇరవై ఏడవ తారీఖు నుంచి, అంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క బ్రోచర్ని రిలీజ్ చేయమని నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి, వారి యొక్క కమిటీ సభ్యులకి, పెద్దలు శంకర్రావు గారికి, రమేష్ గారికి అందరికి కూడా నా హృదయ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ పాంప్లెట్ వెనకాల ఈ కార్యక్రమం వివరాలు తెలియజేయడం జరిగింది. వీటన్నిటికీ మీరందరూ సహకరించాలి. అట్లానే నేను కూడా సహకరిస్తాను. సహకరించడం అంటే not only money అండి, మనీతో పాటు మనం కూడా అన్ని విధాల టైం, టాలెంట్, ట్రెజర్. టైం ఇవ్వాలి, దానికి కావాల్సిన టాలెంట్ ఇవ్వాలి, ట్రెజర్, ఇవన్నీ ఇచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తారని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇండియా గవర్నమెంటు మేనిఫెస్టోలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తారో ఆ ప్రకారం ఇప్పుడు థర్టీ ఫస్ట్ ఈ సంవత్సరం ఆత్మార్పణ దినం అనేది గవర్నమెంటు తప్పకుండా వాళ్ళు అధికారికంగా చేయమని జీవో కూడా పాస్ పాస్ అయిపోయింది. పాస్ కూడా పంపించడం కూడా జరిగిపోయింది. కాబట్టి అది కూడా అధికారంగా చేస్తారు కాబట్టి ఇక్కడ కూడా ఎవరో ఒకరిని ఆ రోజు తీసుకొచ్చి, మరి మనకి నేను పవన్ కళ్యాణ్ గారిని ట్రై చేస్తున్నాను పెనుగొండలో తీసుకురావడానికి. డూండి చంద్రబాబు నాయుడు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. డూండి రాకేష్ గారు కూడా ట్రై చేస్తున్నారు. పెనుగొండలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వ అధికారంగా చేయడానికి మరి మన కులదేవత అమ్మవారి మనందరి అదృష్టము. సో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వస్తారని మనందరం భావిస్తాం, వస్తే బాగుంటుంది. అలానే ప్రతి ఊర్లో కూడా మన మన గుడి ఎక్కడ ఉందో అక్కడికి కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎవరో ఒకళ్ళు కూడా రమ్మని చెప్పి ఇన్వైట్ చేయాల్సిన బాధ్యత మంది, రావాల్సిన బాధ్యత కూడా వాళ్ళండి. This is not at all a request అండి, this is a demand అండి. ఇప్పుడు అన్నిటికీ ఎట్లా వాళ్ళు వస్తున్నారో దీనికి కూడా వాళ్ళు రావాలి. ఈసారి కానీ వాళ్ళు కానీ రాకపోతే మనం తర్వాత ఇట్లా మా దానికి రావట్లేదని చెప్పి కంపల్సరీగా మనం కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. అధికార అధికారంగా చేయటువంటి అర్థం ఏంటంటే మన అమ్మవారిని కూడా వాళ్ళు సముచితమైన స్థానం ఇవ్వాలి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కానీ దొరక్కపోతే ఎంఆర్ఓ అయినా పర్లేదు, కలెక్టర్ అయినా పర్లేదు, జాయింట్ కలెక్టర్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు. అది మనం తప్పకుండా ఈ సంవత్సరం చేయాలని చెప్పి ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. ప్రెస్కు కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విన్నపం, మన నరసింహరావు గారు కూడా వచ్చారు, మీ అందరూ వచ్చి ఉంటారండి. పెనుగొండలో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున పెనుగొండ పుణ్యక్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి ట్రస్ట్లో బాలస్వామి గారిని వాసవి అమ్మవారికి ఆ యొక్క పీఠానికి పీఠాధిపతిగా చేస్తున్నాము. అది కూడా మీరు కొంచెం ప్రెస్ ద్వారా రిలీజ్ చేసి ఎక్కువ మంది వచ్చేట్టుగా, ఎప్పుడంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు మార్నింగ్ పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అక్కడ బాలస్వామి గారు బాలస్వామి గారిని పీఠాధిపతిగా చేస్తున్నామండి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులు నరసింహారావు గారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రజతోత్సవ సందర్భంగా ఈ మహిళా కార్యకర్తలందరూ కూడాను వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు కేవలం ఒక కులానికే కాదు, అందరి మహిళలు కూడా ఆదర్శంగా ఉండేటటువంటి విధంగా వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తూ వాళ్ళకి మంచి ఉత్సాహంగా ఆమె ఆత్మార్పణ చేసినటువంటి విషయం ఏ ఏ సందర్భంలో చేశారని తెలియపరుస్తూ చక్కటి ఉత్సవాన్ని చేసుకుంటూ ఆ ఉత్సవంలో అందరికీ మహిళలందరికీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభ్యులందరినీ కోరుకుంటూ మన ఈ సందర్భం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా మా వితరణని మీరు పొందవలసిందిగా కూడా ఆహ్వానిస్తున్నాం.
ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా అమ్మవారి దినోత్సవం విజయవాడలో పాతి సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి వాసవి ఫౌండేషన్ అధ్యక్షులు వివికే నరసింహరావు గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ప్రతి ఏటా చేసేదానికి ఈ సంవత్సరం రజతోత్సవంగా చేసుకోవడాన్ని మరి అందరం కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్క వైశ్యుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని, అమ్మవారి యొక్క చరిత్ర ఇతరులకు అందరికీ కూడా మరి అందరికీ తెలియపరిచి చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజున చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అందులో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, ఎప్పటి నుంచో వాసవి ఫౌండేషన్ యొక్క అభ్యర్థనలు ఎన్నో ప్రభుత్వాలకి చెప్తున్నప్పటికీ మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అందులో ముఖ్యంగా టీజీ భరత్ గారు, అలాగే శ్రీరామ్ తాతయ్య గారు, డూండి రాకేష్ గారు చొరవ తీసుకొని ఈ పని మీద మరి ప్రభుత్వం ఏర్పడంగానే మేనిఫెస్టోలో పెట్టినటువంటి రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది ఉన్నటువంటి వైశ్యుల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి చెప్పటం, దానికి వెంటనే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇది మీరు మీరు పాల్గొనటమే కాదు, ఇది ఒక అధికారికంగా కూడా మనం చేద్దాము, అమ్మవారి గురించి మరి అందరికీ తెలియపరిచేటట్టుగా ఉండాలని వారు కో అనుకోవటం, దాన్ని వెంటనే కార్యాచరణ చేయటం, మా పెద్దలందరూ కృషి చేయటం వల్ల ఏర్పడినటువంటి ఈ కార్యక్రమానికి కృషి చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ యొక్క ప్రభుత్వం మనల్ని గుర్తించిన దానికి మనం సహకరించి ప్రభుత్వానికి అందరం కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ఎన్డీఏ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళ ముగ్గురు వల్లే ఇది రావటం కూడా జరగటం వల్ల వాళ్ళందరికీ కూడా పత్రికా ముఖంగా మేము ధన్యవాదాలు తెలియపరుస్తూ, మీరిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయానికి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని ఆహ్వానించాలని చెప్పి, వారు వచ్చి అటెండ్ అయ్యి ప్రెస్లకి రిలీజ్ చేయాలని చెప్పి అక్కడి నుంచి ప్రారంభించి మనం అమ్మవారి యొక్క చరిత్రను అందరికీ తెలియపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వివికే నరసింహారావు గారికి, మా అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరి సుబ్బరాయుడు గారికి, పెద్దలు గోవిపర శంకర్రావు గారికి, అలాగే మహిళలు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మహిళలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడూ కూడా కుమారీలతో మరి వీరు నూట ఒక్క మంది కలిశాలతో వచ్చే కార్యక్రమం నేను ఎప్పటికీ మర్చిపోలేను. పాతిక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈ కలిశాలతో కన్యలందరూ రావటం కూడా చాలా గొప్ప. కృష్ణా నది నుంచి ఇక్కడ పూజా ప్రాంగణం వరకు రావటానికి ఉంటుంది. కాబట్టి దీనికి మహిళలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కన్యలందరినీ కూడా పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు ఆర్వేటి నిర్మల, అవోపా మహిళా విభాగ్ స్టేట్ చైర్మన్ని. ఈ అవకాశము మనకు చాలా గొప్ప విషయం అండి. ఈరోజు మన వాసవి ఫౌండేషన్ అధ్యక్షులు వివేక గారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ రజతోత్సవ రజతోత్సవము జరుపుతున్నారండి. ఇది మనకు ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవము. ప్రతి సంవత్సరం ఒక్కరోజు జరుపు జరిపేవాళ్ళు. ఈసారి ఇరవై ఐదేళ్ళు కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఆయన పెద్ద ఎత్తున ఐదు రోజులు జరుపుతున్నారు ఈ కార్యక్రమాన్ని. ఒక్కో రోజు ఒక్కొక్క రకంగా, అంటే ప్రతిరోజు హోమాలు, కుంకుమ పూజలు, తర్వాత ఒక రెండు రోజులేమో అమ్మవారి గురించి ప్రవచనము. అంటే మనకు అమ్మవారి గురించి చాలా విషయాలు తెలియదు. అమ్మవారి గురించి ఆ విషయాలు తెలియడం తెలియపరచాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనకి ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక రత్న రత్న బిరుదాంకులు శ్రీమతి పాల పాలమడ సత్యదీప మాతాజీ వారిచే వాసవి వ్రతంలో ఒకటి ముప్పై ఇరవై తొమ్మిదో తారీఖు నూట రెండు మంది మహిళలతో వాసవి మాత వ్రతాలు జరుపుతున్నారు. తర్వాత అమ్మవారికి వాసవి పురాణం అండి, అది మనకు బెంగళూరు వారిచే శ్రీ వాసవి పురాణం కూడా మనకు చెప్తున్నారు. అది తర్వాత ముప్పై తారీఖు అమ్మవారి తిరుపావడే, ఆ సేవ ఇంతవరకు మనం ఎప్పుడు కూడా చూడలేదు, చేయలేదు, రాష్ట్రంలో కూడా ఎవ్వరూ చేయలేదు. ఈసారి ప్రత్యేకంగా వివేక గారు అది కూడా ఏర్పాటు చేశారు. ఈ సేవలో అవోపా కృష్ణ మహిళా విభాగం వారిని పాలు పంచుకోమని కోరారు. దీనికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆ రోజు అమ్మవారికి తిరుపావడి సేవ, తర్వాత అమ్మవారికి సార కూడా అవోపా మహిళా కృష్ణ మహిళా విభాగం వారిచే తీసుకురావడం జరుగుతుందండి. దీనికి మన విజయవాడ పట్టణ వాసులందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి సారి తీసుకొచ్చి ఈ తిరుపావడి సేవలో సేవలు కూడా పాల్గొనమని ప్రతి ఒక్కరిని మహిళలను కోరుతున్నాను. ఇలాగే ముప్పై ఒకటో తారీఖులో చండీ హోమం వా చండీ హోమం ముప్పై తారీఖు, ముప్పై ఒకటి తారీఖు నూట రెండు మంది కన్యలతో కలశాలతో ఊరేగింపండి. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారితో కలశాల ఊరేగింపు ఉంది. తర్వాత అభిషేకాలు, కుంకుమార్చనలు, మరి ఆ రోజు అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్న మోక్షగుండం కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇవన్నీ చాలా చక్కగా చేస్తున్నారు. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పుష్పార్చన కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేయడానికి చాలా కష్టమండి. మరి వివేక గారు చాలా మంచి సంకల్పంతో, గట్టి సంకల్పంతో ఇవన్నీ ఐదు రోజులు చేస్తామమ్మా పర్వాలేదు అని ముందుకొచ్చి ఆ అప్పుడు వచ్చినప్పుడు అందరం కూడా అందరినీ అడిగారు, అందరు కూడా స్పందించారండి. ఒక్క మహిళ ఒక మహిళ విభాగే కాదు, అన్ని సంస్థలు, సేవా సంస్థలు కూడా ముందుకొచ్చి మేము కూడా పాలు పంచుకుంటాము అని ముందుకొచ్చారు. అందరికి కూడా కృతజ్ఞతలండి. వివేక గారికి ప్రత్యేకంగా మమ్మల్ని దీనిలో పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంకి మనకు ఈ బ్రోచర్ ఆవిష్కరణకి వచ్చిన మన ఆర్యవైశ్య సంఘం పూర్వాధ్యక్షులు సుబ్బరాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much అండి. ఈ జై వాసవి మాతాకి జై, జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.